జై తెలంగాణ, జై తెలంగాణ. లగచర్ల బాధితులను వెంటనే, వెంటనే అక్రమంగా అరెస్టు చేసిన రైతన్నలను, అక్రమంగా అరెస్టు చేసిన రైతన్నలను. తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్నటువంటి అరాచకాలు, అణిచివేతలను నుండి విముక్తి కలిగించాలని చెప్పి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే నిన్న మా BRS పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు పిలుపు మేరకు ఈరోజు అందోల్ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు జోగిపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మేము నిరసన తెలియజేసి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంతో కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే లగచర్ల ఘటనలోని బాధితులను, ఏదైతే రైతన్నలను మీరు అరెస్టు చేశారో వారందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
జై తెలంగాణ.
BRS party working president KTR పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో అన్ని అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి పిలుపు మేరకు ఈరోజు జోగిపేటలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంటే గత 15 రోజుల క్రితం లగచర్ల రైతులను అక్రమంగా ఫార్మాసిటీ కంపెనీ పేరుతో సాగు భూములను తీసుకున్నందుకు వాళ్ళు నిరసన వ్యక్తం చేసి మా గ్రామాల్లో వచ్చి మేము వ్యవసాయానికి ఆధారమైన సాగు భూమిని తీసుకోవద్దు అని చెప్పేసి వాళ్ళు తిరగబడినందుకు వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి 20 రోజులుగా వాళ్ళని జైల్లో పెట్టిండ్రు. అట్లే కాకుండా వాళ్ళకు అనారోగ్యం పాలైతే వాళ్ళకు ఒక నేరస్తులను, దేశద్రోహులకు వేసినటువంటిగా ఖైదీలకు వేసినటువంటి బేడీలను వేసి హాస్పిటల్ తీసుకోవడం కూడా అది చాలా విచారించిన విషయం. అంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసుకొని పండించుకునే రైతులకు కూడా ఒక దేశద్రోహులుగా సృష్టించే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వాటిని వ్యతిరేకిస్తున్నాయి. వాళ్ళ లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి, వాటి మీద వాళ్ళ మీద ఈ కేసులను ఎత్తేయాలి, వాళ్ళ భూములను వెనక్కు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, ఈ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అందోళన నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే రైతులకు న్యాయం చేయాలి, రైతులను విడుదల చేయాలి, రైతుల భూములను కాపాడాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపులు ఈ ప్రాంతంలో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.